పట్టణంలోని సిపిఐ కాలనీ వద్ద స్టోర్ దగ్గర ఈడ ఉన్నాము. ఈ స్టోర్లో వచ్చేసి ఒక్కొక్కరికి ఐదు కేజీలు, నాలుగు కేజీలు, మూడు కేజీలు తక్కువ ఇస్తున్నటువంటి పరిస్థితి. పదహైదు కేజీలు ఉన్నటువంటి వాళ్ళకి మూడు కేజీలు తక్కువ ఇస్తున్నారు. ఇరవై కేజీలు ఉన్నటువంటి వాళ్ళకి నాలుగు కేజీలు తక్కువ ఇస్తున్నారు. ముప్పై ఐదు కేజీలు ఉన్నటువంటి వాళ్ళకి ఐదు కేజీలు తక్కువగా ఇస్తున్నారని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. అలాగే జనాలకి ఏదైతే తూకం వేసేటటువంటి స్కేలు స్కేల్ కూడా జనం వైపు తిప్పుకోకుండా వేసే వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకున్నారు. జనానికి ఎంత తూకం వేస్తున్నారో కూడా ఇప్పుడు ఇక్కడ తెలిసేటటువంటి పరిస్థితి లేకున్నటువంటి పరిస్థితి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టోర్ డీలర్కి సంబంధించినటువంటి వాళ్ళ అత్త ఏం చెప్తాందంటే, ఆమె వచ్చేసి ఐదు కేజీలు ఆరు కేజీలు కాదు, మాకు ఎనిమిది కేజీల వరకు కాటాలో తక్కువ వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విషయాన్నే మేము హిందూపూర్ సిఎస్డిటి గారి హారతి మేడం గారికి చెప్పగా మేడం గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మేము మూడు నెలలు ఇంకా కాటా వేసి ఇస్తున్నామని చెప్పి కూడా సిఎస్డిటి గారు చెప్పారు. అయితే కాటా వేసి ఇచ్చి సక్రమంగా బియ్యం వేస్తా అంటే పేదలకు ఇవ్వాల్సినటువంటి బియ్యము పక్కదారి పడుతున్నాయి. వెంటనే పేదలకు ఇవ్వాల్సినటువంటి బియ్యము ఈరోజు సక్రమంగా ప్రజా పంపిణీ వ్యవస్థ బాగా చేస్తామని చెప్పి ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు చెప్తున్నారు. అయితే ఇది కింది స్థాయిలో అమలు సక్రమంగా లేదు, సక్రమంగా అమలు చేయాలని చెప్పి కూడా మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తహసీల్దార్ కార్యాలయాల ముందు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా తెలియజేస్తున్నాం.